స్వామికి నిస్వార్థ సేవ చేసే వారి కమిటీలో ఉండటం అభినందనీయం నెల్లూరులో మంత్రి నారాయణ మూడేళ్లకోసారి జరిగే దేవి సమేత శ్రీకృష్ణధర్మరాజు స్వామి బ్రహ్మోత్సవాలకి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని మంత్రి పొంగూరు నారాయణ సూచించారు మూలాపేటలోని దేవి సమేత శ్రీ స్వామి వారి దేవస్థానం ఫెస్టివల్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవాల్లో ఆయన పాల్గొన్నారు మంత్రికి నూతన కమిటీ ఆలయ అర్చకులు స్వాగతం పలికారు ఆలయంలో ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలు జరగనుండటంతో పద్దెనిమిది మంది సభ్యులతో ఫెస్టివల్ కమిటీని ఏర్పాటు చేశామని తెలిపారు ఆలయానికి సేవలందించే వారిని కమిటీలో నియమించినట్లు వివరించారు మూడు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ ఆలయ బ్రహ్మోత్సవాలు చాలా విశిష్టమైనవని భక్తులు భారీగా వచ్చే అవకాశం ఉందన్నారు ఈ నెల ఇరవై ఐదు నుంచి ప్రారంభం కానున్న బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు ఇరవై ఒక్క రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాల్లో భక్తులను ఆకట్టుకునేలా మహాభారత ఘట్టాలు ఉండబోతున్నాయని మంత్రి వెల్లడించారు జూలై ఐదవ తేదీ నిర్వహించనున్న తపస్సుమాను ఉత్సవం ప్రధానమైందని అన్నారు తేదీ ప్రవేశం ఘట్టం కన్నుల పండుగ జరిపిస్తామని తెలిపారు వేసవి దృష్ట్యా ప్రత్యేక ఏర్పాటు చేయాలని భక్తులకు అసౌకర్య కలగకుండా చూడాలని నూతన కార్యవర్గానికి ఆయన సూచించారు రద్దీకి తగ్గట్లుగా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని శానిటేషన్ పై ప్రత్యేక దృష్టి పెట్టమని అధికారులను మంత్రి ఆదేశించారు ఆలయ అభివృద్ధికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ కుమార్ యాదవ్ నగర టీడీపీ సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి

బ్రహ్మోత్సవాలు మూడు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించబడతాయి దీనికి ఈ యొక్క టెంపుల్కి ఒక కమిటీ ప్రస్తుతం లేనందువలన ఈ బ్రహ్మోత్సవాలు సక్రమంగా జరిపేందుకు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉండే చేయడానికి పద్దెనిమిది మందితో ఈ బ్రహ్మోత్సవాల కమిటీని ఏర్పాటు చేశాం ఆ కమిటీని యాక్చువల్గా ఈరోజు వాళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క ఉత్సవాలు రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై మూడులో పంతొమ్మిది వందల ఎనభై మూడులో అనివార్య కారణాలు ఆపేశారు మళ్ళీ రెండు వేల ఏడు దాకా మళ్ళీ స్టార్ట్ చేయలేదు మళ్ళీ రెండు వేల ఏడు నుంచి స్టార్ట్ చేశారు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి చాలా సక్రమంగా యాక్చువల్గా ఈ కార్యక్రమాలు జరుపుతున్నారు ఇక్కడ యాక్చువల్గా ఒక పెద్ద బాగా ఒకటి ఉంది నాగుల ఉంది ఈ నాగుల చవితి రోజు ఈ పుట్టకైతే వేలాది మంది యాక్చువల్గా మహిళలు రావటం జరుగుతుంది అదేవిధంగా ఈ యొక్క ఉత్సవాల్లో ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి వచ్చే నెల పదిహేనో తేదీ వరకు జరిగే ఈ ఉత్సవాల్లో యాక్చువల్గా ఒకటవ తేదీ ఐదవ తేదీ పద్ పదమూడవ తేదీ చాలా ముఖ్యమైన దినాలుగా యాక్చువల్గా ప్రజలు భావిస్తారు నేను అందరికీ ఒకటే చెప్పేది ఏ కమిటీ అయితే వేసామో ఆ పద్దెనిమిది మంది ఈ నెల ఇరవై నుంచి వచ్చే నెల పదిహేను తేదీలో జరిగే ఈ ఉత్సవాల్లో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉండేటట్టుగా చేయాల్సింది కోరుకుంటున్నాను అదేవిధంగా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కావచ్చు అదేవిధంగా మున్సిపల్ శాఖ కావచ్చు వాళ్ళందరూ కూడా వాళ్ళ బాధ్యతలు నిర్వహించాలని అదేవిధంగా అధికార ఇతర అధికారులు కూడా యాక్చువల్గా వాళ్ళ బాధ్యతలు నిర్వహించి భక్తులు ఎవరైతే ఉన్నారో స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు డాక్టర్ సోమనారాయణ గారికి ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి సభ్యులకు అందరికీ నమస్కారం ఈ దేవస్థానం ఒక విశేషమైనటువంటి దేవస్థానం మిగతా అన్ని దగ్గర జరిగినట్టు ప్రతి సంవత్సరం ఇక్కడ ఉత్సవాలు జరగవు ప్రతి మూడు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఇక్కడ ఈ దేవస్థానం నందు ఇరవై ఒక్క రోజుల పాటు మిగతా దేవస్థానాలన్నింటిలో చిన్న దేవస్థానం దగ్గర నుంచి పెద్ద దేవస్థానాల వరకు తొమ్మిది పది రోజులు ఉత్సవాలు జరిగే పరిస్థితుల్లో ఇక్కడ మాత్రం ఇరవై ఒక్క రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆగిపోయినటువంటి ఈ ఉత్సవాలు రెండు వేల ఏడులో పునః ప్రారంభం అవడం జరిగింది అప్పటి నుంచి ప్రతి మూడు సంవత్సరాలు ఒకసారి ఎంతో అందరంగా ఈ ఉత్సవాలు జరుగుతాయి ఈసారి గౌరవ మంత్రివర్యులు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు మరింతగా భక్తులకి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా రోజులైనటువంటి ఒకటో తారీఖు జరిగే ద్రౌపది కళ్యాణం కావచ్చు ఐదవ తారీఖున జరిగే తపస్మాన ఉత్సవం ఎంతో విశేషమైనది పిల్లలు లేని వారు ఆ రోజున ఆ అర్జునుడు వేషధారి ఆ తప్పకి విశేషం పళ్ళు తింటే పిల్లలు పుడతారని ఏదైతే నానుడితో మీకు అనుగుణంగా వేలాది మంది పట్టుకు వచ్చే తపస్సు అని రావచ్చు పదమూడవ తారీఖు కావచ్చు అన్ని కార్యక్రమాలకి గౌరవ మంత్రివర్యులు నారాయణ సార్ గారు సూచనల మేరకు అందరి అధికారులు అన్ని సమన్వయం ఈ కార్యక్రమం మరింత బ్రహ్మాండంగా జరుగుతుందని ఆశిస్తూ